నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గారు ఉన్నారు. గురుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఉగాది రాబోతుంది కదా. ఉగాది కంటే ముందు రోజు షష్ఠగ్రహ కూటమి రాబోతుంది. ఆ రోజు నుండి ఏ ఏ రాశుల వారికి, ఏ ఏ నక్షత్రాల వారికి మంచి జరగబోతుంది, ఏ ఏ నక్షత్రాల వారికి సమస్యలు రాబోతున్నాయి, వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
తప్పకుండా అమ్మ. శ్రీ విద్యాం పరిపూర్ణమేరు శిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూతజననీ మంచే శివాకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాం కస్థితాం కాంతాం చిన్మయ కామకోటి నిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం భజే. ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. షష్ఠగ్రహ కూటమి అంటే ఒక రాశిలో ఆరు నక్షత్రాలు ఉండటం అమ్మ. అంటే ఒకే ఇంట్లో ఆరుగురు ఉండటం, అది కూడా ఆ స్థానం అనేటువంటిది బృహస్పతి స్థానం అవ్వటం, మీనరాశి. ఆ బృహస్పతి స్థానంలో రాహువు, శుక్రుడు, చంద్రుడు, రవి, బుధుడు, శని ఈ ఆరుగురు కూడా ఒకే స్థానంలో నిలిచి ఉండటాన్ని షష్ఠగ్రహ కూటమి అని అంటారు. అంటే దీనివల్ల ప్రమాదాలు ఏమిటండి అంటే యుగాది అంటే అందరూ ఉగాది అంటూ ఉంటారు కదమ్మా, దాని పేరు యుగాది. ఆ యుగాదికి రవి రాజు అవుతున్నాడు, సేనాధిపతి రాజు అవుతున్నాడు. ఒక నవనాయకులు అంటే తొమ్మిది గ్రహాలు. తొమ్మిది గ్రహాలలో విశ్వావసునామ సంవత్సరం మొత్తం ఆరు గ్రహాలు పాపస్థాయిలో ఉన్నాయి. మూడు గ్రహాలే శుభగ్రహాలు, పాపగ్రహాలు ఆరు, శుభగ్రహాలు మూడు అవ్వటం, ఆరు గ్రహాలు షష్ఠగ్రహ కూటమిగా నిలిచి ఉండటం అనేటువంటిది ఒక పద్దెనిమిది నక్షత్రాల వారికి ప్రమాదం అమ్మ. పద్దెనిమిది నక్షత్రాల వారికి ప్రమాదం. ఈ నక్షత్రాలు అంటే పద్దెనిమిది నక్షత్రాలు ఉన్నప్పుడు మనం తెలియాలిగా. ఆరుద్ర, స్వాతి, శతభిషం మూడు నక్షత్రాలు, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర. ఇవి మొత్తం పద్దెనిమిది నక్షత్రాలు. ఈ పద్దెనిమిది నక్షత్రాల వారికి కూడా ఇందులో ఎక్కువగా స్త్రీలకి ప్రమాదమమ్మ.
ఈ పద్దెనిమిది నక్షత్రాల్లో జన్మించేటువంటి పురుషుల కన్నా స్త్రీలకి కాస్త ఒక మోస్తరు ప్రమాదం అనేటువంటిది ఎక్కువగా ఉంది. పురుషులకి ఏదైనా ప్రమాదం అనేటువంటిది సంభవిస్తే స్త్రీకి దానికి సంబంధించిన కష్టం వచ్చినా రాకపోయినా, స్త్రీకి కనుక ఈ పద్దెనిమిది నక్షత్రాల్లో జన్మించిన ఆ స్త్రీకి కనుక ఏదైనా కష్టం వస్తే దాని ప్రభావం ఆ కుటుంబం మీద గట్టిగానే పడుతుంది ఖచ్చితంగా. ఎందువల్ల అదేంటండి అంటే, ఒక ఇంట్లో ఒక స్త్రీ ఇంటి పనులు జాగ్రత్తగా అన్నీ చూసుకుంటూ ఉంటూ ఉంటారు. ఆవిడకి ఏదైనా ఒక ఇబ్బంది వచ్చి కనుక ఒకరోజు లేవలేకపోతే ఇంటిల్లి బాధ ఏమవుతుంది అంటే ఇంకొకరికి వంట చేసుకోవడం ఇవన్నీ ఇంట్లో అన్ని పనులు రావు, ఒక రకంగా ఇబ్బందులు పెడతారు. మళ్ళీ ఆవిడ రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ కాస్త లేచుకొని మళ్ళీ చక్కదిద్దుకుంటూ పది రోజుల సమయం పడుతుంది ఇంచుమించుగా ఆవిడ తన తనను తాను మళ్ళీ సమకూర్చుకొని చేసుకోవడానికి. ఈ స్థితిలో ఈ పద్దెనిమిది నక్షత్రాల వారికి కూడా సమస్యలు అయితే చాలా ఎక్కువనే ఉన్నాయమ్మా. నెల పదిహేను రోజుల ముందు నుంచి వివరిస్తూనే ఉన్నాము. గత పదిహేను రోజులుగా మాత్రం రోహిణి, హస్త, శ్రవణం, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వీరు చాలా దారుణమైనటువంటి ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. అంతకు మించి భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం అనేటువంటిది మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా, మెంటల్గా టార్చర్, ఏ క్షణం ఎలా జరుగుతుంది అని. రోహిణి, హస్త, శ్రవణం కానీ భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీరికైతే శస్త్రచికిత్సలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయమ్మా. ఏదో ఒక కారణం చేత సమస్య అనేటువంటిది ఉత్పన్నం చాలా ఎక్కువగా ఉన్నది. దీని నుంచి మరి బయటపడాలంటే ఏంటి అని అంటే, కామాఖ్యే వరదే దేవి నీలాపర్వతవాసిని అని కామాక్షి అమ్మవారమ్మ గౌహతిలో ఉంటారు, అస్సాం. ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి, ఆ రాత్రికి రాత్రికి అమావాస్య ఉందమ్మా. ప్రతి ఒక్కరూ ఈ పద్దెనిమిది నక్షత్రాలు ఇప్పుడు ఏవైతే చెప్పామో ఆ ప్రతి ఒక్కరూ కూడా వందకి వంద శాతము గౌహతి వెళ్ళి అక్కడ కొన్ని రకాలైన పరిహారాలు చేసుకొని తీరవలసినదే. కనీసం మాత్రం పరోక్షంగా అయినా సరే అక్కడ జరిగేటువంటి దాంట్లో పాల్గొని వాళ్ళు కొన్ని కొన్ని పరిహారాల్ని కనుక చేసుకోగలిగితే గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం అంటారు కదమ్మా. ఆ రకంగా వాళ్ళు బయటపడడానికి ఒక అవకాశం అయితే భగవంతుడు ఇచ్చాడు. అది కూడా ఎందువల్లనంటే పద్దెనిమిది శక్తిపీఠాలలో విశేషమైన మూల స్తంభం కామాక్షి అమ్మవారు. ఈ కామాక్షి అమ్మవారి పరిసరాలలోనే దశమహావిద్యాధి దేవతలు అక్కడే స్థానమై ఉంటారు. అసలు వీళ్ళెవరండి? ఓకే, మనం మామూలుగా ఇప్పుడు చిన్నమస్త అమ్మవారని చెప్పి, వారాహి అమ్మవారని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. వీరందరూ కూడా దశమహావిద్యాధి దేవతలు. వీరందరూ కూడా అక్కడే ఆ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అంత విశేషమైనటువంటి శక్తి. అక్కడికి వెళ్ళటమే సగం దోషాలు పోతాయమ్మా. ఆ వెళ్ళేటువంటి యోగం అందరికీ అనుకూలించదు. వెళ్దామనుకునే చివరి సమయంలో కూడా కొంతమంది ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తే కర్మ ప్రారంధం అంటారు దాన్ని, ఏం చేయలేం. అటువంటి స్థితి చాలామందికి ఉంటుంది. ఆ కర్మ ప్రారబ్ధము అనేటువంటిది ఏ స్థాయిలో ఉంటుందో అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కనుక ఇప్పుడు మేము అదే కోవకి చెంది అదే నక్షత్రాలకు చెందిన వాళ్ళము మా కుటుంబంలోనూ చాలామంది ఉన్నాం. మేము ఇరవై ఎనిమిదవ తారీఖు బయలుదేరి వెళ్తున్నాము. ఎక్కడికి? గౌహతి కామాఖ్య అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ రోజు రాత్రి అక్కడ కొన్ని రకాలైనటువంటి పరిహారాలు అక్కడ చేస్తున్నామమ్మ. మర్నాడు ఉదయం కూడా మంత్ర మంత్ర యంత్ర తంత్ర విషప్రయోగాది వాటికి విరుగుడుగా ఒక రకమైన పరిహారం అనేటువంటిది మర్నాడు ఉదయం అమావాస్య సమయంలో మేము చేస్తున్నాము. అక్కడ కొంతమంది ద్వారా నిర్వర్తించే ప్రయత్నాలు చేస్తున్నాము. ఎందుకంటే మనం చేసేటువంటి దైవిక విధానంలో ఉంటుంది, కొంతమంది తంత్ర విధానంలో చేస్తారు. ఆ తంత్ర విధానంలో చేసేటువంటివి కొన్ని కొన్ని మనం చూడలేము కూడా. వాళ్ళు చేసే రకరకాల ప్రక్రియలు ఉంటాయి, మనం చూడలేము. అవి వాళ్ళ చేత చేయిస్తూ మనం చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో మంత్ర విధానం అనేటువంటిది ఆ రోజు రాత్రి మర్నాడు ఉదయం కూడా చేయటం జరుగుతుంది. కనుక ఇప్పుడు చెప్పబడినటువంటి పద్దెనిమిది నక్షత్రాల వారు కష్టమైన నష్టమైన వారు వారి కుటుంబాల్ని ప్రశాంతంగా కుటుంబాలతో ఉండాలి, మనకి ఏ సమస్యలు రావద్దు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ షష్ఠగ్రహ కూటమి అమావాస్య శనివారం. ఇంకొక మాట చెప్తా గట్టిగా గుర్తుపెట్టుకోండి. రేపు ఇరవై రెండవ తారీఖు శనివారం ఉందమ్మా, ఎల్లుండి, రేపంటే ఎల్లుండి ఇరవై రెండవ తారీఖు శనివారం అష్టమి. ఆ అష్టమి నుంచే ఈ నక్షత్రాల వారికి పీడన అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఏదో ఒక రకంగా మానసిక శారీరకంగా దౌర్బల్యములు ఇబ్బందులు అనేటువంటివి మనిషిని చుట్టుముడుతూ ఉంటాయి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏదో భయపెట్టడానికి ఇంకోటి చెప్తున్నాను అనుకోవచ్చు ఏమో చూసిన వాళ్ళు, కానీ ఇరవై రెండు శనివారం అష్టమి రోజు నుంచి అమావాస్య వరకు వాళ్ళకు పడేటువంటి మానసిక ఆవేదనలు చూసారా, ఆ ఆవేదనలకి మాత్రం ఖచ్చితంగా వారు అక్కడికి రావటమా, అక్కడికి వెళ్ళే మారాంటి వాళ్ళ ద్వారా గోత్రనామాలతో వాళ్ళు చేయించుకోవటం, ఏదో ఒకటి చేయించుకునేటువంటి పరిస్థితి వాళ్ళకి ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ పరిస్థితి ఉన్నది. వారం రోజుల ముందు నుంచే దాని యొక్క ప్రభావం వాళ్ళు గట్టిగా చూడగలుగుతారు రోజు ఖచ్చితంగా ఏదో ఒక విధంలో. కనుక తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే వర్తతే కామ్యకారక. కనుక అన్ని విధాలా ప్రతి ఒక్కరూ కూడా ఈ పద్దెనిమిది నక్షత్రాలలో జన్మించిన వారు జాగ్రత్తగా ఉండటము తప్పదు, తప్పనిసరి. అజాగ్రత్త అనేటువంటిది అనేక రకములైనటువంటి ఇబ్బందులకి తావిచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఏమాత్రము కూడా అజాగ్రత్త లేకుండా జాగ్రత్త పడుతూ, సమయం అనేటువంటిది చాలా తక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు ఒకవేళ డైరెక్ట్గా వస్తే ట్రైన్ బుక్ చేసుకుని రావచ్చు, లేదా మేము ఫ్లైట్లో వెళ్తాం ఇరవై ఎనిమిది ఉదయం, మాతో కలిసైనా వచ్చే ప్రయత్నం చేయవచ్చు. ఏ రకంగా అయినా సరే ఇరవై ఎనిమిది రాత్రి ఇరవై తొమ్మిది ఉదయం అక్కడ కొన్ని రకాలైన పరిహారములు ఏవైతే మంత్రయంత్ర తంత్రానుసారము వైదిక విధానాన్ని అనుసరించి చేసేటువంటి ప్రక్రియలు ఉన్నాయో వాటిలో ఎందు ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొనటము అనేటువంటిది వాళ్ళ జీవితానికి అనేక రకమైనటువంటి వృద్ధి అనేటువంటిది మాత్రం నేను ఖచ్చితంగా వివరిస్తానమ్మా. కొన్ని గత వారం రోజులుగా చూస్తే భరణి పుబ్బ పూర్వాషాఢ కావచ్చు, రోహిణి హస్తాశ్రవణం కావచ్చు, ఈ నక్షత్రాల వారు పడుతున్నటువంటి ఆవేదనలు అంతా ఇంత కాదు. ప్రత్యక్షంగా కళ్ళతోటి చూశాం. ప్రతి వ్యక్తికి విడివిడిగా దానికేదో పరిహారం చేద్దామంటే అది సామాన్యమైన ఖర్చు కాదమ్మా. అలా అని చెప్పి ఎవరి చేత ఖర్చు పెట్టించడం కూడా ఇష్టం లేదు. ఏది ఎంతవరకు చేస్తే జీవితం బాగుంటుందో అంతవరకు ఆ విధానాన్ని అనుసరిస్తే వాళ్ళ జీవితం అనేటువంటి కుదుట పడాలి. కుదుట పడితే మనం ఏ పనైనా బ్రహ్మాండంగా చేసుకుంటాం. మనిషికి ఆయుష్, ఆరోగ్యం ఈ రెండు అవసరమే. చక్కటి ఆరోగ్యం ఉండి ఆయుష్ లేకపోయినా ఉపయోగం లేదు, చక్కటి ఆయుష్ ఉండి ఆరోగ్యం లేకపోయినా ఉపయోగం లేదు. కాబట్టి ఈ రెండిట్లతో పాటుగా మూడోది ఐశ్వర్యం కావాలి. ఈ మూడిట్లని మనం సమపాళ్లలో అంటే బ్యాలెన్స్డ్గా మనం తీసుకోవాలనుకుంటే దానికి మూలాధిదేవత ఆ వరాల్ని మనకి ఇచ్చేటువంటిది, కోరినటువంటి కోరికల్ని తీర్చే బంగారు తల్లి కల్పవల్లి అని కూడా మనం అమ్మవారిని చెప్పవచ్చు. ఆ కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆవిడ దర్శనం, అక్కడ విధానం అనేటువంటిది మనం ఖచ్చితంగా నిర్వర్తించుకోవాలి. అది మాత్రం మర్చిపోకుండా ప్రతి ఒక్క మనిషి కూడా చేసి తీరవలసినటువంటి విధానము ఈ పద్దెనిమిది నక్షత్రాల వారు. అదమ్మా విషయం అయితే.
ఓకే గురువుగారు, చాలా చక్కగా వివరించారు. అంటే ఏ ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలనే దాని గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వర.